హలో అండి. నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మా అపార్ట్మెంట్ garden tour అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా సింపుల్ అండ్ క్యూట్గా ఉంటుంది. అండ్ నా ఫేవరెట్ ట్రీస్ ఏంటి అనేవి కూడా షేర్ చేస్తాను. సో ఇది ఎంట్రన్స్ అనమాట. అపార్ట్మెంట్కి కార్ ఎంట్రన్స్ కాకుండా ఇలా మనం నడుచుకుంటూ వెళ్ళడానికి ఇది ఒక ఎంట్రన్స్ ఉంటుంది. అక్కడేమో జస్ట్ అవుట్ గేట్, ఇది ఇన్ గేట్ అనమాట. మనం కీస్ యూస్ చేసే ఎంటర్ అవ్వాల్సింది ఉంటుంది. ఏవైనా పార్సల్స్ వచ్చినా ఏవి వచ్చినా ఇక్కడికే వచ్చి కలెక్ట్ చేసుకోవాలి. ఎంట్రన్స్ అలౌడ్ ఉండదు. సో ఫస్ట్ ఇలా కీతో మనం ఎంటర్ అయిన వెంటనే రైట్ సైడ్ మొత్తం ఇలా పోస్ట్ కార్డ్స్, లెటర్స్ వచ్చే సెక్షన్ ఉంటుంది. అండ్ రైట్ సైడ్ ఏమో స్టేర్ కేస్ డోర్ ఉంటుందన్నమాట. సో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మొత్తం లాన్ garden ఏరియా అయితే ఉంటుంది. నా ఫేవరెట్ ప్లేస్ ఇది. చాలా బాగుంటుంది గ్రీనరీ అంతా కూడా. ఇప్పుడు రైట్ now fall time కాబట్టి కొంచెం ఫ్లవర్స్ అన్నీ కూడా లేవు ఎక్కువ కలర్స్ అనేవి. చాలా రోజెస్ ఉంటాయి యూజువల్లీ అయితే. నేను ఫుల్ ఫ్లవర్స్ బ్లూమ్ వచ్చినప్పుడు తీసి ఉండాల్సింది ఈ వీడియో అని అనుకున్నాను. సో ఎంటర్ అవుతూ ఉంటే లెఫ్ట్ సైడ్ ఆఫీస్ అయితే ఉంటుంది. అండ్ మొత్తం ఎక్కువ ఇక్కడైతే రోజెస్ ప్లాంట్సే ఉంటాయన్నమాట. అండ్ అక్కడక్కడ కూర్చోడానికి ఇలా బెంచెస్ కూడా ఉంటాయి. మనం నడుస్తున్న పాత్వే మొత్తం కూడా అటు ఇటు ఫుల్ ఆఫ్ ట్రీస్ ఉంటాయన్నమాట. సో కింద ఎక్కువ ఫ్లాట్స్ అనేవి ఉండవు. Only first floor and second ఫ్లోర్లోనే ఉంటాయి. సో ఈ సెక్షన్ అంతా రోజెస్ అనమాట. మనకు టచ్ అవ్వకుండా ఒక ఫెన్సింగ్ లాగా ఉంటుంది. Fencing in the sense just ట్రీస్తోనే ఉంటుందన్నమాట. ఫెన్స్ లాగా అలా ఏమి ఉండదు. అండ్ ఇది నా ఫేవరెట్ జామకాయ చెట్టు. నేను ప్రీవియస్ షార్ట్ వీడియోలో ఒకటి పోస్ట్ చేశాను కదా, మా అపార్ట్మెంట్లో జామ చెట్టుకి కాయలు ఇన్ని కాసాయని చెప్పి. సో అది ఇదే. ఇంకా చాలా జామకాయలు ఉన్నాయి మీరు చూస్తే. చాలా వరకు కింద పడిపోయి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అండ్ ఎవరు మోస్ట్లీ వీటిని తినరు ఇక్కడ. అండ్ కొంచెం ముందుకు వెళ్ళాక మన జామకాయ చెట్టుకి మళ్ళీ వద్దాము రిటర్న్లో. సో కొంచెం ముందుకు వెళ్తే ఇలా మొత్తం ఇక్కడ బార్బెక్యూ గ్రిల్స్ ఉంటాయి. అండ్ ఒక డోర్ ఉంటుందన్నమాట, I mean gate ఉంటుంది. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఏరియా అయితే ఉంటుంది. మొత్తం పూల్ సరౌండెడ్ అంతా కూడా మొత్తం ట్రీస్ ఉంటాయన్నమాట. ఇక్కడ నా ఫేవరెట్ మందారం చెట్టు ఒకటి ఉంటుంది. ఇవి కూడా నేను అప్పుడప్పుడు దేవుడికి పెట్టడానికి యూస్ చేస్తాను, చాలా రేర్గా. అండ్ ఇవి కూడా కింద పడిపోతూ ఉంటాయన్నమాట, రాలిపోయి అండ్ వేస్ట్ అవుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది ఈ చెట్టు చూసారా? ఇది నేను అరటి చెట్టు అనుకున్నాను ఫస్ట్ వచ్చిన కొత్తలో, అలానే ఉంది కదా సేమ్, బట్ కాదు. సో అరటి చెట్టు ఏమో పండగలకి చాలా బాగా యూస్ చేసుకోవచ్చు అని అనుకున్నాను నేను. అండ్ నెక్స్ట్ ఇక్కడ డైనింగ్ ఏరియా లాగా మనము గ్రిల్ చేసుకున్నవి తినడానికి ఆర్ కాసేపు కూర్చొని స్పెండ్ చేయడానికి ఒక two three tables and chairs arrange చేసి ఉంటాయి. ఇది కూడా మేము జామకాయ చెట్టు అనుకున్నాం స్టార్టింగ్లో, బట్ అది జామకాయ నిమ్మకాయ మిక్స్డ్ ఏవో సమ్ కాయల్లాగా ఉన్నాయన్నమాట. సో ఇది మా పూల్ ఏరియా. ఫుల్ ట్రీస్తో చాలా బాగుంటుంది ఏరియా ప్లెజెంట్గా. And coming to our lawn, ఇక్కడ నేను స్టేర్ కేస్ డోర్ ఒకటి చూపించాను కదా, ఇక్కడే మాకు కొంచెం ముందుకు వెళ్తే లిఫ్ట్స్ కూడా ఉంటాయన్నమాట. ఈ బెంచెస్ దగ్గర కూడా మనం అప్పుడప్పుడు ప్రశాంతంగా కూర్చోవచ్చు ఈవినింగ్ టైంలో ఏదైనా మొబైల్లో చూసుకునేటప్పుడు అలా కూడా. అండ్ కమింగ్ టు ఈ జామకాయ చెట్టు అయితే నా ఫేవరెట్. ఇప్పుడు ఫుల్ సీజన్, చాలా జామకాయలు ఉన్నాయి చూడండి. పైన చాలా వరకు ఇలా ఎల్లోగా అయిపోయి పండిపోయి ఉంటాయి. అవి మాకు అందవు అన్ఫార్చునేట్లీ, ల్యాడర్ అలాంటివి ఉంటేనే వస్తాయి. సో నేను చూసిన వెంటనే ఇంకా ఎక్కువ కింద పడి వేస్ట్ అవ్వకుండా తీసుకుంటూ ఉంటామన్నమాట. అండ్ మనం చెట్టుని ఊపినప్పుడు కూడా చాలా పండిపోయిన కాయలు కూడా పడిపోతూ ఉంటాయి. సో చూడండి ఎన్ని వేస్ట్ అయ్యాయో కింద పడి. మేము ఆల్మోస్ట్ మాకు అందిన వరకు అయితే తీసుకుంటాము వెళ్ళినప్పుడంతా కూడా. సో ఇన్ని వచ్చాయన్నమాట. చాలా స్వీట్ ఉంటాయి. అండ్ కలర్ కూడా టోటల్లీ పింక్ ఉంటుందన్నమాట అన్నీ కూడా. అండ్ నా ప్రీవియస్ షార్ట్ వీడియోలో కూడా మీరు చూడొచ్చు. అండ్ స్టెయిర్ కేస్ నుంచి వెళ్తే సెకండ్ ఫ్లోర్లో మా ఫ్లాట్ అయితే ఉంటుంది. ఇది అపార్ట్మెంట్. గ్రౌండ్ ఫ్లోర్ని కూడా వీళ్ళు ఫస్ట్ ఫ్లోర్లా కన్సిడర్ చేస్తారు. సో మేము సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. పైనుంచి వ్యూ చూడండి ఎంత గ్రీనరీ కనిపిస్తుందో. అండ్ మీకు చూపించిన లాన్ ఏరియా ఇదే. అండ్ నా ఫేవరెట్ జామకాయ చెట్టు కూడా అక్కడే ఉంది లెఫ్ట్ సైడ్లో. అండ్ ఇక్కడ షేప్ అండ్ ట్రీస్ కూడా ట్రిమ్మింగ్ అండ్ కట్టింగ్ చేయిస్తూ ఉంటారు ఫ్రీక్వెంట్గా. అండ్ అవన్నీ ఇన్ ప్లేస్లో ఉండడానికి పక్కన పాత్వేకి వచ్చి డిస్టర్బెన్స్ అవ్వకుండా చేస్తుంటారనమాట. అండ్ ఈవెన్ ఫాల్ అయిపోయిన తర్వాత కూడా మొత్తం చాపింగ్ చేస్తారు ట్రీస్ అన్నీ కూడా. మళ్ళీ అవి లీవ్స్ వస్తాయి కొన్ని మంత్స్ అయిన తర్వాత. స్విమ్మింగ్ ఏరియా కూడా మీరు చూడొచ్చు, చాలా ట్రీస్ ఉన్నాయి. అండ్ లెఫ్ట్ సైడ్కి వెళ్తే మన ఫ్లాట్ వచ్చేస్తుంది. Thank you so much for watching this video and please like, share and subscribe. Have a nice rest of the day.